కోవూరు మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సూచనల మేరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ను ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, ఏపీఎల్డీఏ చైర్మన్ విజయ్ కుమార్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, రైతు విభాగ అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండూరు అనిల్ బాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని కాపాడుకోవాలని ముఖ్య ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ చేపట్టడం జరిగిందని తెలిపారు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ ద్వారా సమస్యలు తెలుసుకోవచ్చన్నారు. రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని తెలిపారు. రెడ్ బుక్ కంటే మెరుగ్గా మన కార్యకర్తలకు డిజిటల్ బుక్ తోడుంటుందన్నారు. కూటమి ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలు ఎన్నో బాధలు అనుభవిస్తున్నారని, కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని రాష్ట్ర ఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎల్డీఏ చైర్మన్ విజయ్ కుమార్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షుడు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, రైతు విభాగ జిల్లా అధ్యక్షుడు శివుని నరసింహారెడ్డి, జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత ప్రసాద్, మండల కన్వీనర్ అనూప్ రెడ్డి, లీగల్ సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు చెంచురెడ్డి, జిల్లా కార్యదర్శి మల్లికార్జున్ రెడ్డి, వైసీపీ నాయకులు, లీగల్ సెల్ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు గారు తొలిసారి కోవూరు మండలానికి రావడం చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు ఏ విధంగా కక్ష సాధింపులు మండల స్థాయి నాయకుల మీద జరిగిన దాఖలాలు లేవు. ఈ 1.5 సంవత్సరంలో కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 జూన్లో ఓడిపోయిన తర్వాత ఒక నెల నుంచే అనేక కార్యక్రమాలు విజయవంతంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్న ప్రజలకు చేస్తున్న మోసాలను, అదేవిధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉంటే దాని మీద అనేక పోరాటాలు చేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడితే అధికార పార్టీ దాన్ని ఓర్వలేక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కక్ష సాధింపుతో తన నివాసం అయినటువంటి నెల్లూరులో తన నివాసం మీద దాడి చేయడం, అదేవిధంగా దాడి చేసిన దానికి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వస్తే దాన్ని అడ్డుకొని పరామర్శకి వస్తే వచ్చిన దానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద మరియు 18 మంది మీద కేసులు పెట్టి కొద్ది మందిని జైలుకి పంపించడం జరిగింది. దాని తర్వాత 2023లో ఒక సంఘటన జరిగితే ఆ రోజు కేసు కట్టి ఆ కేసు జరుగుతూ ఉంటే దాన్ని ఇప్పుడు తీసుకొని వచ్చి ఒక దళిత నాయకుడైనటువంటి చిన్న గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదిగినటువంటి వీర చలపతిరావు గారిని అణిచివేయాలనే ఒక ఉద్దేశంతో రీఫిల్టర్ చేసి ఎఫ్ఐఆర్ని సెకండ్ టైం కట్టి A1గా చలపతి గారిని నియమించి A1గా చలపతి గారిని పెట్టి జైలుకు పంపించడం జరిగింది. పంపించి 10 రోజులు అవుతున్నప్పటికీ తిరిగి మళ్ళీ చలపతి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చాలా చేస్తున్నారు. వాళ్ళ కుటుంబం చాలా ధైర్యంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకి నాయకులకి అండగా ఉంటుంది కాబట్టి వాళ్ళ కుటుంబానికి మేమందరం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కోవూరు మండలంలో మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతో లీగల్ సెల్ ఏర్పాటు చేసి కార్యకర్తలకి భరోసా ఇచ్చే కార్యక్రమం చేపట్టడం చాలా రోజుల క్రితమే జరిగింది.
తర్వాత ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అనేక అన్యాయాలు, అనేక ఘోరాలు, నేరాలకు గురవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవాలా, వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎలాగైనా సరే దీన్ని వాళ్ళకి న్యాయం చేకూరేటట్టు, అన్యాయం జరిగినవాడికి వ్యక్తికి ఏ కార్యకర్తకైనా కానీ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అండగా ఉంటుంది. ఎవరైతే మనకి అన్యాయానికి గురి చేశారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలనే ఒకే ఒక లక్ష్యంతో ఈరోజు డిజిటల్ బుక్ని మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 24వ తేదీన తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. దీన్నే కింద స్థాయికి తీసుకెళ్లాలనే ఒకే ఒక లక్ష్యంతో జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, అలాగే ఈరోజు మనం ఈ కోవూరు మండలంలో ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించి ఇక్కడ జరిగినటువంటి ప్రతి కార్యకర్తకి, అన్యాయం జరిగినటువంటి ప్రతి కార్యకర్తకి రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కార్యకర్తకి అండగా నిలబడతాడు, ఉంటాడు. ఈ డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేస్తే ఆ రోజు తనంతట తనే అదే పని చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మన కార్యకర్తకు తెలియజేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మొట్టమొదటిగా కోవూరు మండలంలోనే ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేయమని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆదేశాలు ఇచ్చి ఇక్కడ మీ అందరి దగ్గరికి పంపించారు. ఈ డిజిటల్ బుక్ ఖచ్చితంగా వాళ్ళ రెడ్ బుక్ కంటే కూడా మెరుగ్గా మన అన్యాయమైన కార్యకర్తకు అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు అన్యాయం జరిగినా ఈ డిజిటల్ బుక్ యాప్లో డిజిటల్ బుక్ యాప్ ఉంటుంది. అలాగే ఐఆర్ఎస్ విధానం ద్వారా ఒక ఫోన్ నెంబర్ 0404917178 18 ఈ నెంబర్కి కూడా ఐఆర్ఎస్ విధానం ద్వారా కూడా దీన్ని నమోదు చేసుకోవచ్చు. లేదా డిజిటల్ బుక్ VYSRCP.comలో కూడా ఫిర్యాదు మనం డైరెక్ట్గా ఆన్లైన్లో పోయి ఎక్కించుకోవచ్చు. ఎక్కిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తనంతట అదే సెంట్రల్ కేంద్ర కార్యాలయం నుంచే దీని ఆపరేషన్ జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే.
చేయడం జరిగింది. ఈరోజు 30వ తేదీ మా మాజీ మంత్రి వర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి సూచనల మేరకు మండల స్థాయిలో కూడా మన కోవూరులో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో రెడ్ బుక్లో లోకేష్ బాబు రాసుకున్నవి అమలు చేశారు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరినైనా కానీ. ఈ 16 నెలల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాయకుల్ని ఏ విధంగా హింసిస్తున్నారో కూడా ఈ పత్రికా విలేకరులందరికీ కూడా తెలిసిన విషయమే. మన మీద దాడి చేసి మనం పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడితే వాళ్ళ మీద కేసు పెట్టకుండా మనం వాళ్ళు కొట్టేట్టుగా మన మీద కేసు పెట్టి మన వాళ్ళ ఎక్కువ మందిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా లోతుగా ఆలోచించి మనం ఏ విధంగా కార్యకర్తలు అండగా ఉండాలి, కార్యకర్తలకి మనోధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో వాళ్ళు ఒక్కరే రాసుకునేవాళ్ళు, ఇప్పుడు అటు కాదు. ఏ గ్రామంలో అయినా ఖచ్చితంగా అక్కడ దానికి ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబరు కూడా అక్కడ వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళకి అన్యాయం జరిగిన వెంటనే ఆ ఫోన్ నెంబరు కొట్టి ఆ అన్యాయాన్ని తెలియపరుస్తూ వాళ్ళ Aadhaar card plus phone number కూడా దాంట్లో యాడ్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడటం కూడా జరుగుతుంది. మెయిన్ కారణం ఇదే. ప్రతి గ్రామంలో ఎవరు అన్యాయం జరిగినా కూడా వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు కంపల్సరీగా యాడ్ చేసి ఈ డిజిటల్ నెంబర్ కానీ మనం చెప్తే వెంటనే దాన్ని పరిగణలోకి తీసుకుంటారు. దీన్ని ముఖ్యంగా గమనించుకోవాలి ప్రతి గ్రామంలో. కాబట్టి ఈ 16 నెలల్లో ఎన్ని అరాచకాలు జరిగినాయన్నీ కూడా పత్రికలందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలకి ఇప్పుడు మా వైఎస్ఆర్ కుటుంబ
ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు అనుభవిస్తున్న బాధలు, వాళ్ళకు జరుగుతున్న నష్టాలు అన్నీ కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. ఇవన్నీ కార్యకర్తలో ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని నింపాలని రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని, డిజిటల్ బుక్ కార్యక్రమాన్ని మొన్న విజయవాడలో ప్రారంభించారు. అలాగే ఇటీవల జిల్లాలో కూడా ఈ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ప్రారంభించారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ని ప్రారంభించేదానికి చేయమని పార్టీ ఆదేశించింది. మన ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలను అన్నింటినీ అరికట్టాలని మీ గ్రామంలోనే మీరందరూ కూడా కార్యకర్తలు, నాయకులు కూడా మీకు జరిగిన అన్యాయాన్ని, నష్టాన్ని క్యూఆర్ కోడ్ ద్వారా నమోదు చేసుకొని మీరే భద్రపరుచుకుంటే తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మీకైతే ఏ కార్యకర్తకి, ఏ నాయకులకి ఏ నష్టం జరిగిందో, ఏమి మీ మీద చర్యలు తీసుకున్నారో, అలాగే మీ మీద కూడా వ్యక్తిగత కక్షలు పెంచుకొని మీ మీద కేసులు బనాయించారో అలాంటి వారందరిని కూడా, వారిపైన కూడా మన ప్రభుత్వం రాగానే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని పార్టీ చెప్పింది. చాలా సంతోషం. 15 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆర్థికంగా అన్ని విధాలా నష్టపోయారు. ఈరోజు పార్టీ కూడా కార్యకర్తలను గుర్తించి మంచి నిర్ణయం తీసుకుంది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ పార్టీ వల్ల ఎన్ని నష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నష్టపడినా కార్యకర్తలు మనోధైర్యం మట్టడానికి ఇలా ఎప్పుడు సడలలేదు. మొన్న ఈ జిల్లాల పరిణామాలు చూస్తే ఎక్కడికెక్కడికే ఎమర్జెన్సీ తలపించే విధంగా ఎన్నో పోలీస్ పికెటింగ్లు పెట్టినా కూడా తన అభిమాన నాయకుడిని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసేదానికి అందరూ ప్రతి గ్రామంలో, జిల్లాలో, మారుమూల గ్రామాల్లో నుంచి అన్ని నిర్బంధాలు చేసినా కూడా విపరీతంగా జన సందోహంతో నాయకుడికి ఘనస్వాగతం పలికారు.
నిజంగా చాలా బెస్ట్ సాంప్రదాయం ఇది. ఎందుకంటే రెడ్ బుక్ అని పెట్టి 150 మంది ఎస్పీలు, కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ డీజీపీ స్థాయి దాకా ఈరోజు 150 మంది పోస్టింగ్లు లేవు, జీతాలు లేవు.
ఏదో ప్రభుత్వానికి కొంచెం సహకరించారని అని వీళ్ళందరినీ పక్కన పెట్టి జీతాలు లేకుండా ఉన్నారు పాపం. అలాగా చాలా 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 మనం దాదాపు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చిన్న గ్రామంలో కూడా ఎత్తుక్కొని ఎత్తుక్కొని కేసులు పెట్టి లోపలేసిన సందర్భం జరిగింది. ఎప్పుడెప్పుడో జరిగిన కేసులు కూడా. ఇప్పుడు ఈ 1.5 ఇయర్ నుంచి మనల్ని తలకాయ పగలు కొడితే మనం స్టేషన్కి వెళ్తే మన మీద కేసులు పెట్టే సందర్భాలు చాలా ఉన్నాయి. మనం కొట్టించుకొని మనం తిట్టించుకొని మనం స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేస్తే ముందు మనల్ని స్టేషన్లో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఏం మర్యాద లేకుండా ఏ స్టేషన్ ఇక్కడ కాదు, స్టేట్ లెవెల్లో కూడా జరిగేవన్నీ కూడా మన పేపర్లో మీడియాలో అన్నింటిలో చూస్తున్నాం. ఇక్కడ జరిగినవి కాదు నేను చెప్పేది స్టేట్. అందుకనే ఇప్పుడు ఈ డిజిటల్ కార్యక్రమం ఒకటి పెట్టారు. అన్నిటికన్నా గొప్పగా ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు పేదల్ని ఉన్నత స్థాయిలో తీసుకురావాలని ఒకే ఆలోచనతో కార్యకర్తల్ని కొంచెం గ్యాప్ వచ్చింది, కార్యకర్తల గ్యాప్ రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి మనకి. ఇప్పుడు నిజంగా నాకు మేము తెలుగుదేశం పార్టీలో గ్రామ కమిటీ మేము చాలా పనిచేస్తున్నాం కార్యకర్తలుగా. కొత్తగా ఉంది ఇప్పుడు ఇది. ప్రతి గ్రామంలో ఒక మోడేగుంట చిన్న విలేజ్ 950 మంది ఓటర్స్ ఉన్న గ్రామంలో కూడా ఒక రైతు, ఒక మహిళ, ఒక యువత కమిటీ వేసి ఒక కమిటీలో ఐదుగురు ఐదుగురిని పెట్టి రేపు పొద్దున ఫ్యూచర్లో మన ప్రభుత్వం వచ్చి 3.5 ఇయర్ తర్వాత వస్తే ఆ గ్రామంలో గ్రామాధ్యక్షుడు చెప్పిన వాడికే డీలర్షిప్ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ, వాలంటీర్ కానీ ఏ కేసు ఉన్నా వాడు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చి అనూప్ రెడ్డో రాధాకృష్ణారెడ్డో ఇంకోటి కూడా పని లేదు. ఒకవేళ మనతో మాట్లాడొచ్చు, డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి వాళ్ళ గ్రామ సమస్యల్ని తేల్చుకోవచ్చు. అక్కడ ఏం అన్యాయం జరిగినా ఈ డిజిటల్ నెంబర్ ఉంది. అందరూ కూడా కొంచెం చదువుకున్న వాళ్ళని పెడుతున్నాం మనం అన్ని గ్రామాల్లో కూడా.